ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను టమాటా ఎగ్ కర్రీ మన ఆంధ్ర స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే బాలింతకి పప్పు నూనె వాడుతున్నాను ఫ్రెండ్స్. మీరు ఏ ఆయిల్ వాడతారో వాడుకోండి. నార్మల్గా పప్పు నూనెతో కర్రీ ఎలా బాగుంటుందో అని ట్రై చేస్తున్నాను. అందుకని ముందుగల ఆయిల్ పోసుకున్నా ఫ్రెండ్స్. అలాగే మేము ఎంతమంది ఉన్నామో అంతమందికి కొంచెం ఎగ్ ఎక్కువనే తీసుకున్నా ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఎగ్స్ కూడా కొంచెం లైట్గా ఉప్పు కారం వేసి పసుపు వేసి వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేగిపోతున్నాయి కూడా చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను ఎగ్స్ని. చూస్తున్నారు కదా వీడియోలో. మా ఛానల్ ఫస్ట్ తొలిగా చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే గంట స్మెల్ ఉంటుంది, నేను ఏది చేసినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, చూస్తున్నారు కదా వీడియో అయితే కొంచెం నేను ఇదిగా ఉన్నాను కాబట్టి మా వాళ్ళకి తీయడం కూడా రావడం లేదు. అందుకని ఇప్పుడు ఆయిల్లో, అదే ఆయిల్లో ఫ్రెండ్స్ రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నా ఫ్రెండ్స్. అలాగే నేను చిన్నుల్లిపాయలు కూడా వేస్తున్నాను. మీకు తెలిసిందే బాలింతలకు పాలు ఎక్కువ పడతాయి అని తెలుసు కదా ఫ్రెండ్స్. అందుకని ఇంగ్రీడియంట్ కోసం చిన్నుల్లిపాయలు. కర్రీ అంతా అయిపోయినాక అన్నం ముద్దలో కనుక పెట్టుకొని చక్కగా అది కొంచెం స్పైసీగా కరకరలాడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ అదిరిపోద్ది. మీరు కూడా ట్రై చేయండి. నేను ఆల్రెడీ ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. మంచిగా ఎగిపోతున్నాయి చిన్నుల్లిపాయలు కూడా. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇవి నేను పెద్ద ఉల్లిపాయలే తీసుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే మా వాళ్ళు తింటా అన్నారు కాబట్టి వాళ్ళకి కూడా వండుతున్నాను. అందుకని చూస్తున్నారు కదా, ఆనియన్స్ వేసుకున్నాక మంచిగా వేగనివ్వాలి. కలుపుకొని పప్పు నూనె కూడా మంచిగా ఇదిగా స్మెల్ కూడా అదిరిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇందులోనే మనకు ఉల్లిపాయ అయితే వేగింది. మనకు కొంచెం 2 టమాటా ముక్కలు, ఏదో గ్రేవీ కోసం కాకుండా టమాటా వేసుకుంటే చాలా టమాటా ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అన్నాను కదా ఫ్రెండ్స్. అందుకని 2 టమాటా ముక్కలు వేసుకోవాలి. అవి కూడా మెత్తగా మంచిగా మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా వీడియోలో. రుచికి సరిపడినంత సాల్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్ట్ వేసేసుకున్నాం. అలాగే ఎగ్స్ కూడా పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా మనం బాయిల్ చేసుకుని వేసుకున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఎగ్స్కి ఆ టమాటా ఆయిల్ అదంతా పట్టించుకోవాలి మనం. అంటే చిన్నులపై ఫ్లేవర్ మొత్తం ఇదవుతుంది. 2 స్పూన్లు కారం ఫ్రెండ్స్, చిల్లీ పౌడర్ నేను వేసుకుంటున్నాను. కొంచెం రెడ్గా కనపడుతుంది మీకు. రెండే రెండు స్పూన్లు వేసుకోవచ్చు మీకు స్పైసీ తిన్నంత. ఇలా కూడా ఫ్రై కింద చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను కాకపోతే కొంచెం ఎగురు కింద పెడుతున్నా, కొంచెం గ్లాస్ వాటర్ పోస్తున్నా ఫ్రెండ్స్. మంచిగా ఉడికిపోతాము.
కర్రీ అయితే సూపర్గా ఉడికింది ఫ్రెండ్స్, దగ్గరకు అవుతుంది. చూస్తున్నారు కదా, చక్కగా గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేసింది. వాటర్ అంతా, టమాటా గుజ్జు అది టమాటా ముక్కలు కూడా కనపడతలేదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన బెల్ బటన్ ఉంది, ప్రెస్ చేయడం మర్చిపోకండి friends. Thank you. Thank you friends.